రైట్. sundarayy vignana kendramlo నిర్వహించిన రాష్ట్ర స్థాయి సదస్సులో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్న ఉద్యోగ జేఏసీ నాయకులు. ఉద్యోగుల పోరుబాట జూన్ 9న 1,00,000 మందితో చలో హైదరాబాద్, ఇందిరా పార్క్ వద్ద మహాధరణ, మే 15న నల్ల బ్యాడ్జీలతో నిరసన. సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన, సామూహిక చెలువులు, pen down work to rule, మానవ హారాలు, సామూహిక భోజనాలతో నిరసన. ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక. కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందని ఆగ్రహం అని చెప్పేసి TGE JAC chairman మారం జగదీశ్వర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్లు కానీ, prc కానీ, రిటైర్మెంట్ అయిన తర్వాత అయ్యే డబ్బులు కానీ, పెండింగ్ లో ఉన్న 5 డిఏలు కానీ ఎవి చెల్లించిన పాపాన ఓతలేరట. 57 డిమాండ్లతో వాళ్ళు సదస్సు ఏర్పాటు చేసుకున్నారు. అంతకుముందు సెక్రటేరియట్ ముట్టడి చేసిండ్రు, సెక్రటేరియట్ దగ్గర ధర్నా నిర్వహించిండ్రు. తర్వాత ఇప్పుడు సదస్సు ఏర్పాటు చేసిండ్రు. ఈ జూన్ లోపు అంటే ఇక్కడ నల్ల బ్యాడ్జీలతోని మే 15న నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేస్తారు. జూన్ లోపు మా సమస్యలు గిట్ల మీరు పరిష్కారం చేయకపోతే, మా సమస్యలు కూడా మీరు పరిష్కరించకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగుతాము, హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టుకొని ముంగడికి పోతాము అని చెప్పేసి ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాము. మే 15 తారీఖు నాడు నల్ల బ్యాడ్జీలతోని నిరసన వ్యక్తం చేస్తారట. మొత్తం మీద గవర్నమెంట్ ఉద్యోగులను పట్టించుకుంటాం, గవర్నమెంట్ ఉద్యోగులకు అది చేస్తాం, గవర్నమెంట్ ఉద్యోగులకు ఇది చేస్తాం, వచ్చిన 15 రోజులలోనే పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తాం, వచ్చిన 15 రోజులలోనే పెండింగ్ డిఏలు క్లియర్ చేస్తాం, 6 నెలలకు డిఏ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికి 5 డిఏలు పెండింగ్ లో పడ్డాయి. దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా 5 డిఏలు ఈ కాంగ్రెస్ సర్కార్లో పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ డిఏలు విడుదల చేయండి ఎంబటే. ఒక ఉద్యోగి సగటున 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు లాస్ అవుతా ఉన్నాడు, దాదాపు 5 లక్షల రూపాయలు లాస్ అవుతా ఉన్నాడు. మీరు పెండింగ్ లో ఉన్న డిఏలు వెంబటే విడుదల చేయాలి, అది మా హక్కు, మా డబ్బులు మాకు రావాలి, మా పైసలు మాకు రావాలి, మా పైసలు వాడుకోవడానికి మీరెవరు? కనీసం వాళ్ళకు జీపీఎఫ్ పైసలు కూడా ఇస్తలేరట. ఆల్రెడీ ఒక ఉద్యోగికి రిటైర్డ్ అయిందట. రిటైర్డ్ అయితే బెనిఫిట్ టెన్షన్ కి రిటైర్డ్ ఉద్యోగికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందట. హనుమకొండలో రిటైర్డ్ ఉద్యోగి లక్ష్మణ్ కన్నుమూత, ఫిబ్రవరి 28న ఉద్యోగ విరమణ, అందని రిటైర్మెంట్ బెనిఫిట్స్, మార్చి 16న బ్రెయిన్ స్ట్రోక్, 40 రోజులకు పైగా చికిత్స పొందుతూ మృతి అని చెప్పేసి ఈడ వార్త. టెన్షన్, ఒక ఆవేదన, మొత్తం జీవిత కాలం అంతా జాబ్ వచ్చిన నుంచి తిని తినక సరే సరే సాలి సాలని జీతాలు అప్పట్లో, ఇప్పుడు మంచిగున్నాయి జీతాలు అన్నట్టుండ్రు, కానీ అప్పట్లో అంటే తెలంగాణ వచ్చిన తర్వాత జీతాలు మంచిగుండే, మంచిగా అయినాయి అని చెప్తారు. మొత్తం మీద సాలి సాలని జీతాలతోని బతికి ఎల్ల తీసుకుంటా ఉద్యోగం చేయాలని చెప్పేసి ముంగడి పోకుండా అందులోకెళ్ళి పిఎఫ్ కట్ అయ్యి, ఈఎస్ఐ కట్ అయ్యి, ఈఎంఐలు కట్టుకుంటా, రిటైర్మెంట్ పైసలు వచ్చిన తర్వాత, రిటైర్మెంట్ అయిన తర్వాత ఇల్లు కట్టుకుందాం, లేకపోతే బిడ్డ పెళ్లి చేద్దాం, కొడుకు పెళ్లి చేద్దాం, ఏదన్నా అసెట్స్ పూర్తిగా మనల్ని సాదేందుకు కావాల్సిన స్థిరాస్తులను కొనుక్కుందామని చెప్పేసి ఆశపడ్డ ప్రభుత్వ రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల ఆశలల్లా నీళ్లు చల్లుతా ఉన్నది ఈ సర్కార్ అని చెప్పుకోవాలి. రిటైర్మెంట్ పైసలు ఇవ్వకపోతే మా పైసలు మేము సర్వీస్ చేసినందుకు గాను మాకు అందే పైసలు మీరు ఇవ్వకపోతే ఏందన్నట్లు ఎవరికి చెప్పుకొని ఏడవాలని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. మీరు గనక జూన్ లోపు మా సమస్యలు ఏవైతే ఉంటాయో అవి నెరవేర్చపోతే మా తడాకేందో చూపెడతాం, మా దమ్మేందో చూపెడతాం. వచ్చే ఎన్నికలల్లా మీ ఓటమి ఖాయం, వచ్చే ఎన్నికలల్లా మేము మా దమ్మేందో మేము చూపెడతాం. ఏ రకంగానైతే మమ్మల్ని వాడుకొని ఇలా గద్దెనెక్కిండ్రో, మమ్మల్ని ఒక ఓటర్లుగా మీరు గుర్తిస్తలేరో, అప్పుడు ఎలక్షన్లప్పుడు ఓటర్లుగా గుర్తించి మమ్మల్ని మా ఓట్లు వేయించుకొని ఇలా గద్దెనెక్కిండ్రు మీరు మమ్మల్ని ఓటరుగా గుర్తిస్తలేరు. మేము మా ఓటరు విలువ ఏందో, మా ఓటు విలువ ఏందో వచ్చే ఎన్నికలలో చూపెడతాం అని చెప్పేసి వాళ్ళు సవాల్ ఇసురుతా ఉన్నారు. మేము ఇప్పుడైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతలేం, ఆర్థిక పరిస్థితులు అది ఇది అని అంటా ఉన్నారు. ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకునే గల కెపాసిటీ మా దగ్గర ఉన్నది, కానీ మాకు రావాల్సిన పైసలు వాడేందుకు మీరెవరు? మా పైసలు మీరు ఎందుకు అటు ఇటు వాడుతా ఉన్నారు? మొత్తం మీద వాళ్ళు జూన్ తారీఖు లోపు, జూన్ 1 లోపు వాళ్ళ సమస్యలు క్లియర్ చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు లేవనెత్తామని చెప్పేసి ఇప్పుడు ఆర్టీసీ కార్మికులు ధర్నాకు దిగుతా ఉన్నారు, సమ్మెకు దిగుతా ఉన్నారు. మొత్తం మీద ఆర్టీసీ కార్మికులది అదే కథ, ప్రభుత్వ ఉద్యోగులది ఇదే కథ. వచ్చినాక 1వ తారీఖు అందరికీ జీతాలు ఎత్తామనంటే ఓన్లీ ఒక సెక్రటేరియట్లో ఉద్యోగాలు చేస్తున్న సిబ్బందికి మాత్రమే 1వ తారీఖు జీతాలు పడుతున్నాయట. ఇంకా వేరే శాఖలలో నిన్న కదా మనం హోంగార్డులకు ఈసారి కూడా జీతాలు లేటుగా పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి నిన్న కదా వార్త చదువుకున్నాం. ఏ శాఖలో కూడా 1వ తారీఖు జీతాలు పడతలేవట, ఓన్లీ సెక్రటేరియట్లో పనిచేసే ఉద్యోగస్తులకు మాత్రమే 1వ తారీఖు జీతాలు పడుతున్నాయట. మొత్తం మీద ఈ కథ చూస్తా ఉన్నాం. మా సమస్యలు గిట్లా మీరు ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలను జూన్ లోపు పరిష్కరించకపోతే సామూహిక సెలవులు పెడతామని, పెండౌన్కు దిగుతామని తెలంగాణ ఉద్యోగ జేఏసీ హెచ్చరించింది. ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని అల్టిమేటం జారీ చేసింది. ఉద్యమ కార్యాచరణలో భాగంగా జూన్ 9న చలో హైదరాబాద్కు జేఏసీ పిలుపునిచ్చింది. జూన్ 9న హైదరాబాద్ బాగులింగంపల్లిలోని sundarayy vignana kendram నుంచి ఇందిరా పార్క్ వద్దకు ర్యాలీ, 1,00,000 మందితో మహాధర్నా నిర్వహిస్తామని ఉద్యోగ JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ప్రకటించారు. ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు నిర్వహించారు. ఉద్యమంలో భాగంగా తొలుత ఈ నెల 15న జిల్లాలోను రాజధానిలోను మధ్యాహ్న భోజనం సమయంలో నల్ల బ్యాడ్జీలతోనే నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో చెప్పుడు జరిగింది. ఒక వర్గం తర్వాత ఒక వర్గం, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ ఒక వర్గం తర్వాత ఒక వర్గం ప్రభుత్వం మీద వ్యతిరేకత లేవనెత్తుతా ఉన్నారు, ధర్నాలకు దిగుతా ఉన్నారు, నిరసనలకు దిగుతా ఉన్నారు. మీరు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్న హామీలు ఉన్నాయో ఆ హామీలు ఇప్పటిదాకా 15 నెలల పొద్దు దాకా మేము ఎదురు చూసినాం. 15 నెలల పొద్దు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, ఇది వరకు మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. పోయినప్పుడు కలుస్తాను, మాట్లాడతాను, ఆ మాట్లాడిన ముచ్చట్లు అధికారుల దాకా చేరవేస్తున్నా లేదా తెలియదు, అధికారులకు చెప్తున్నా లేదా తెలియదు. ఒకవేళ అధికారులకు చెప్పినాక కూడా మా దగ్గర ఏమున్నా సార్, అంతా మీరే మీ చేతులలోనే పెట్టుకున్నారు, మీ గుప్పిట్లలోనే పెట్టుకున్నారని చెప్పేసి అధికారులు చెప్తానరా ఏంది తెలియదు. కానీ మొత్తం మీద ఏ ఉద్యోగుల సమస్యలు నెరవేర్చిన పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్. మీరు గనక చేయకపోతే, మీరు గనక మా సమస్యలు పరిష్కరించకపోతే మేము కంపల్సరీ ధర్నాకు దిగుతాం జూన్ లోపు అని చెప్పేసి వాళ్ళు. ఇక ఉద్యోగ జేఏసీ డిమాండ్స్ ఇవి దాదాపు 57 డిమాండ్లు పెట్టుకున్నారు. ఈ 57 8 ఇక్కడ రాసిండ్రు. ఆ 8 చదువుకుందాం. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలి, పెండింగ్ లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ EHS ను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఈ హెల్త్ స్కీమ్ కు సంబంధించి మీకు ఎక్కువ భారం పడుతుందని మీరు బాధపడుతుండ్రు కదా, 50% మా నుంచి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, 50% ప్రభుత్వం భరించుండ్రి, కనీసం హెల్త్ కార్డులు కూడా మీరు మంజూరు చేయకపోతే ఏంది ఈ దుస్థితి, ఏంది ఈ దౌర్భాగ్యం అని చెప్పేసి. పేదోళ్లకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నది, ఆరోగ్యశ్రీ కార్డు మీద అంతో ఇంతో వాళ్ళు ఉచిత వైద్యం తీసుకొని బయటకు వస్తా ఉన్నారు. ఇవాళ మేము అనారోగ్యం బారిన పడితే లక్షలు లక్షలు లేని హాస్పిటల్ నుంచి బయటకు రాని సిచ్యువేషన్ అని చెప్పేసి మాకు హెల్త్ కార్డులు ఇవ్వకపోతే ఏంది అని చెప్పేసి ఈహెచ్ఎస్ సంబంధించి 50% మేము భరిస్తాం, ఉద్యోగులు స్వచ్ఛందంగా ముందడుగు వస్తారు, 50% ప్రభుత్వం నుంచి భరించుండ్రి, ఎంబటే అది చేయండి, అమలు చేయండి అని చెప్పేసి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు కదా, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చిన ప్రతిపాదన, మొత్తం మీద దాన్నే కంటిన్యూ చేస్తామని అన్నారు. ఆ పాత పెన్షన్ విధానాన్ని ముంగడికి తీసుకుపోతామన్నారు. ఇది వరకు పాత పెన్షన్ లేదు, కొత్త పెన్షన్ లేదు, ఏ పెన్షన్లు అత్తలేవట. 51% ఫిట్మెంట్ తో PRC ఇవ్వాలి, స్థానిక ప్రాతిపదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 315 అమలు చేయాలి అని. ఇది 317ని రద్దు చేస్తాం, 317 మీకు ఏ విధంగానైతే ఇబ్బందులు ఏర్పరిచిందో ఆ ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు, మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. అలవి కానీ హామీలు ఇచ్చిండ్రు. ఇలా అందలమెక్కి కూర్చుండ్రు. ప్రభుత్వ ఉద్యోగులు ఇదేంది సార్ అని అంటే చేత్త చేయరు, లేకపోతే ఊకోండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారట. రైట్. అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీ డిపిసిలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్సే తీసుకుందాం, దాదాపు కొంతమంది హెడ్ మాస్టర్లు రిటైర్ అవుతా ఉన్నారట. జెడ్పీహెచ్ఎస్లు హెడ్ మాస్టర్లు లేకుంటే ఎట్లా నడుస్తాయి? ఆ రిటైర్డ్ అయిన హెడ్ మాస్టర్ ప్లేస్ లో ఇంకొకరికి ప్రమోషన్ కల్పించాలి కదా, ఉన్నత స్థానాలు ఇవ్వాలి కదా, వాళ్ళకు మీరు ప్రోత్సాహం అందించినట్లు అవుతుంది కదా. ఇంకెక్కువగా అబ్బా ప్రభుత్వం పిఆర్సీలు ఇచ్చింది, ప్రభుత్వం డిఏలు ఇచ్చింది, మీకు ఇంకా చేయాల్సిన పని దానికంటే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు ఎక్కువ పని చేసి పెడతారు. రైట్. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన వారిని పూర్వ స్థానాలకు పంపాలి. 2025 మే జూన్ మాసాల్లో ఉద్యోగుల సాధారణ బదిలీలను చేపట్టాలి అని చెప్పేసి ఇక్కడ వార్తలు మొత్తం మీద 8 అంశాలు, 8 అంశాలతో పాటు 57 డిమాండ్లు ఉన్నాయి. ఈ 57 డిమాండ్లల్లా ఆర్థికేతర ఆర్థిక భారం లేని వాటి ఇప్పుడు ప్రమోషన్లు ఇవ్వాలి. ప్రమోషన్లు ఇవ్వాలన్న వాటికి ఆర్థిక భారం పడదు కదా, ప్రమోషన్లు ఇవ్వాలన్న దానికి ఆర్థిక భారము ఉండదు కదా.
మొత్తం మీద ఆర్థిక భారం లేనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కానీ తక్షణమే పెండింగ్ డిఏలు విడుదల చేయాలి, PRCలు విడుదల చేయాలి. మీరు విడుదల చేయకపోతే మాత్రం మేము జూన్ 1 కల్లా ఏం చేయాలనో అది చేస్తామని చెప్పేసి ఈడ వార్త.